క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
ఫిబ్రవరి ఇరవై ఆరు కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. నిజమాడు పెదవులు నిత్యము స్థిరమయ్యుండును, అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే యుండును. సామెతలు పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. సత్యం అనేది ఎప్పుడు నిలిచి ఉంటుంది. శ్రమలు కలిగినప్పుడు అది కాల పరీక్షకు తట్టుకుని స్థిరంగా ఉంటుంది. కాబట్టి నేను సత్యం పలికినందుకు ప్రస్తుతం శ్రమపడాల్సి వచ్చినప్పటికీ సంతోషంగా దాన్ని స్వీకరించి నిరీక్షణతో నిలబడాలి. నేను దేవుని సత్యాన్ని విశ్వసించాను కాబట్టి దాన్ని ప్రకటించడానికి సకల ప్రయత్నాలు చేసినప్పుడు నేను వ్యతిరేకతను ఎదుర్కోవచ్చు. అయినా నేను భయపడనక్కర్లేదు, ఎందుకంటే చివరికి సత్యమే జయిస్తుంది కాబట్టి. అబద్ధానికి దొరికేది తాత్కాలిక విజయమే. అబద్ధమాడు నాలుక క్షణమాత్రముండును అని బైబిల్లో ఉంది. అది ఒక పిచ్చి మొక్కలాంటిది. ఒక రాత్రిలో అది గబగబా ఎదిగి మరో రాత్రికల్లా వాడిపోతుంది. దాని అభివృద్ధి ఎంత వేగంగా ఉంటుందో దాని క్షీణత కూడా అంతే వేగంగా ఉంటుంది. మరో ప్రక్క ఎప్పటికీ మారని నిత్య సువార్త సత్యాన్ని ప్రకటిస్తూ దాన్ని కాపాడుతున్న దేవుడు ఎంతగా స్తుతికి యోగ్యుడు. ఈ నిత్య సువార్త మార్పులేని దేవుని సత్యంలోంచి పుట్టింది. సత్యం పలికేవాడు సాతానును సిగ్గుపరుస్తాడు అని అంటారు. అవును, దేవుని సత్యాన్ని ప్రకటించేవారు నరకంలో ఉన్న దెయ్యాలన్నిటినీ సిగ్గుపరిచి అబద్ధమనే పుట్టలోంచి బుసలు కొడుతున్న సర్పసంతానాన్ని గలిబిలి చేసేస్తారు. ఓ నా హృదయమా, నువ్వు అన్ని విషయాల్లోనూ అవి చిన్నవైనా పెద్దవైనా సత్యంవైపే ఉండేటట్టు జాగ్రత్తపడు. మరి ముఖ్యంగా ఎవరి ద్వారా కృపాసత్యాలు మనుషులకు కలిగాయో ఆయన పక్షంగా ఉండు.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.